Friends, good morning. This D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. వైద్య శాఖలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఆరు వందల ఏడుకు భర్తీకి గ్రీన్ సిగ్నల్. నోటిఫికేషన్ జారీ చేసిన medical recruitment board. Multi zone వన్లో మూడు వందల డెబ్బై తొమ్మిది, మల్టీ జోన్ టూలో రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు. వచ్చే నెల పది నుంచి దరఖాస్తుల స్వీకరణ, పదిహేడు వరకు చివరి తేదీ. జూలై పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో అప్లికేషన్ ఎడిట్కి అవకాశం. మెడికల్ కాలేజీల్లో తప్పనున్న టీచింగ్ తిప్పలు. రాష్ట్ర బీజేపీకి కొత్త చీఫ్. నేడు నోటిఫికేషన్, రేపు నామినేషన్ల విత్డ్రాకు ఛాన్స్. పోటీలో బండి సంజయ్, అరవింద్, ఈటల, లక్ష్మణ్, డీకే అరుణ. బీసీలకే ఛాన్స్. ఏకగ్రీవానికి మొగ్గు, అనివార్యమైతే జూలై ఒకటిన ఎన్నికలు. రాష్ట్ర బీజేపీకి కొత్త సారథిగా రానున్నారు. ఇందుకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. షెడ్యూల్లో భాగంగా అధికారికంగా స్టేట్ ప్రెసిడెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. సోమవారం నుంచి నామినేషన్లు దాఖలతో పాటు అదే రోజు విత్డ్రాకు అవకాశం కల్పించనున్నారు. జూలై ఒకటిన ఎన్నికలు జరుగుతాయి. అదే రోజు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎన్నికను అధికారికంగా ప్రకటిస్తారు. ఒకేసారి తెలంగాణతో పాటు ఏపీ కూడా కొత్త ప్రెసిడెంట్ను ఎన్నుకునేందుకు ఎలక్షన్స్ నిర్వహిస్తున్నది. బరిలో ఒక్కరే. బీజేపీ అధ్యక్షుల ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ శోభా కరంద్లాజే హైదరాబాద్ రానున్నారు. సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నామినేషన్లకు అవకాశం ఉంటుంది. తెలంగాణపై ఎందుకు ఈ వివక్ష? మోదీ ఏమిచ్చిండు, కిషన్ రెడ్డి ఏం తెచ్చిండు? సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. బెంగళూరు, చెన్నై ఏపీకి మెట్రో, గుజరాత్కు బుల్లెట్ ట్రైన్ ఇచ్చారు. మూసీ మెట్రో ట్రిపుల్ ఆర్పై ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా పట్టించుకుంటలే. హైదరాబాద్కు వస్తున్న అమిత్ షాను కలిసి మళ్లీ వినతి పత్రం ఇస్తాం. అభివృద్ధి విషయంలో రాజకీయాలు చేస్తే సహించేది లేదు. ఎవరు కుట్రలు చేస్తున్నారో, ఎవరు అభివృద్ధి చేస్తున్నారో ప్రజలు గమనించాలి. గచ్చిబౌలి భూములపై వెనక్కి తగ్గం, అక్కడ IT కంపెనీలు పెడతామని వెల్లడి. పీజేఆర్ ఫ్లైఓవర్ ప్రారంభించిన ముఖ్యమంత్రి. రాజకీయాల ముసుగులో అభివృద్ధిని అడ్డుకుంటే సహించేది లేదని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. గ్రేటర్ హైదరాబాద్ కొండాపూర్ నుంచి ఓఆర్ డబల్ ఆర్ వరకు నిర్మించి పీజేఆర్ ఫ్లైఓవర్ను ఆయన శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రానికి ప్రధాని మోదీ ఏమిచ్చారో, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం తెచ్చారో చెప్పాలని ఆయన నిలదీశారు. పివి నరసింహారావు వల్ల IT విప్లవం, మన్మోహన్ సింగ్ వల్ల మెట్రో అభివృద్ధి సాధ్యమైంది. మరి ప్రధాని మోదీ వల్ల ఏం సాధ్యమైంది? బెంగళూరు, చెన్నై, ఆంధ్రప్రదేశ్లకు మెట్రో, గుజరాత్కు బుల్లెట్ ట్రైన్ మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై మాత్రం ఎందుకు వివక్ష చూపుతుందని ప్రశ్నించారు. ఎవరు రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు కుట్రలు చేస్తున్నారు, ఎవరు అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, ఎవరు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు అనేది ప్రజలు నిశితంగా గమనించాలి. హైదరాబాద్ అభివృద్ధికి అవసరమైన సలహాలు, సూచనలు ఇవ్వాలి. వచ్చే వందేళ్ల అవసరాలకు తగ్గట్టు హైదరాబాద్ అభివృద్ధికి సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. నగరాన్ని న్యూయార్క్, టోక్యోలతో పోటీపడే విధంగా తీర్చిదిద్దుతాం. ఈ క్రమంలో ఎవరు అడ్డుపడినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా అవాంతరాలను అధిగమిస్తూ ముందుకెళ్తాం. ఆనాడు దేవతలు యజ్ఞాలు చేసినప్పుడు కూడా రాక్షసులు వచ్చి యజ్ఞాన్ని భంగం కలిగించడానికి ప్రయత్నం చేశారు. అంత మాత్రాన దేవతలు చేసే యజ్ఞం ఆగిపోలేదు. మేము కూడా అలాగే అడ్డంకులను తొలగించుకుంటూ ముందుకెళ్తామని తెలిపారు. ప్రధాని మోదీకి ధర్మ చక్రవర్తి బిరుదు. ప్రధాని మోదీని జైన సాధువులు ధర్మ చక్రవర్తి బిరుదుతో సత్కరించారు. ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో జైన ఆధ్యాత్మిక గురువు విద్యానంద్ జీ మహారాజ్ శత జయంతి ఉత్సవాల్లో ప్రధాని పాల్గొన్నారు. పాక్లో ఆత్మాహుతి, పదమూడు మంది మృతి. పాకిస్తాన్లో జరిగిన ఆత్మాహుతి దాడిలో పదమూడు మంది సైనికులు చనిపోయారు. మరో ఇరవై తొమ్మిది మందికి గాయాలయ్యాయి. ఓ టెర్రరిస్టు పేలుడు పదార్థాలు ఉన్న వాహనంతో సైనిక కాన్వాయ్పై దూసుకొచ్చాడని అధికారులు తెలిపారు. శనివారం ఉత్తర వజిరిస్తాన్ జిల్లాలో కడ్గి ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి లైన్ క్లియర్. హెచ్ఎండిఏకు అరవై ఐదు ఎకరాలు రక్షణ శాఖ భూములు, ప్రతిగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాలను ఇవ్వాలని నిర్ణయం. హెచ్ఎండిఏ రక్షణ శాఖల మధ్య కుదిరిన ఎంఓయు. ప్యారడైజ్ జంక్షన్ నుంచి బోయినపల్లి డైరీ ఫామ్ వరకు ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల కారిడార్, ప్యారడైజ్ జంక్షన్ను శామీర్పేట వరకు పద్దెనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల ఎలివేటర్ కారిడార్ పనులకు త్వరలో ముహూర్తం నిర్ణయించిన హెచ్ఎండిఏ. మహా న్యూస్ ఆఫీస్పై బీఆర్ఎస్ దాడి. ఆఫీసు అద్దాలు, కార్లు, న్యూస్ స్టూడియో కెమెరాలు ధ్వంసం. కేటీఆర్పై తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ అటాక్. ఆఫీస్కు వెళ్లి పరిశీలించిన డిప్యూటీ సీఎం భట్టి పొన్నం. నిందితులను కఠినంగా శిక్షిస్తామని వెల్లడి. మీడియా ముసుగులో దుష్ప్రచారం చేస్తున్నారు కేటీఆర్. వచ్చే నెలలో ఫ్యూచర్ సిటీ పనులు. దాదాపు ముప్పై వేల ఎకరాల్లో మాస్టర్ ప్లాన్ ప్రభుత్వానికి అందిన ప్రాథమిక ప్రతిపాదనలు. వివిధ గ్రీన్ ఫార్మాలతో కంపెనీలతో పాటు పలు యూనివర్సిటీలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు భూములు రెండేళ్లలోనే వర్క్ మోడల్కి తీసుకొచ్చేలా ప్రణాళిక. ఫ్యూచర్ సిటీకి భూసేకరణ త్వరగా పూర్తి చేయాలి సీఎం రేవంత్. పరిశ్రమల శాఖపై సమీక్ష.
దాదాపు ముప్పై వేల ఎకరాల్లో విస్తీర్ణంలో రూపుదిద్దుకోనున్న Bharat future city master plan ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి. ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీ పనులు మొదలు కాగా ఫ్యూచర్ సిటీ వచ్చే నెల నెలలో ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. రెండు మూడు నెలల వ్యవధిలో పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి మొదలుపెట్టేలా ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంది. దేశంలో మొదటి net zero green field city కానుంది. ఈ నగరం నుంచి వాతావరణంలోకి విడుదలయ్యే కాలుష్యం దాదాపు సున్నా ఉంటుంది. ప్రపంచ స్థాయి గ్రీన్ ఫార్మా కంపెనీలు, యూనివర్సిటీలు, వేగంగా అభివృద్ధి చెందుతున్న సాఫ్ట్వేర్ పరిశ్రమలు ఒకే చోట కొలువుదేరనున్నాయి. నేడు ఇందూరులో పసుపు బోర్డు ఆఫీస్ ప్రారంభం. కేంద్ర హోం మంత్రి అమిత్ షా రాక. హాజరు కానున్న మంత్రులు సీతక్క, తుమ్మల. నిజామాబాద్లో ఆర్యనగర్లో ఏర్పాటు చేసిన జాతీయ పసుపు బోర్డు ఆఫీసును కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదివారం ప్రారంభించనున్నారు. అమిత్ షా మధ్యాహ్నం రెండు గంటలకు హెలికాప్టర్ ద్వారా ఇందూరుకు చేరుకోనున్నారు. పసుపు బోర్డు ఆఫీస్ ఓపెనింగ్ తర్వాత బస్వా గార్డెన్లతో ఆఫీసర్లతో భేటీ అవుతారు. కోర్టు బిల్డింగ్ పై నుంచి దూకిన కుటుంబం. ఇద్దరు పిల్లలతో కలిసి దంపతులు ఆత్మహత్య యత్నం. భార్య మృతి, భర్త పిల్లల పరిస్థితి విషమం. మెదక్ పట్టణంలో ఘటన. ఫ్యామిలీ గొడవలే కారణం.